Hi friends, welcome back to Naani Tech. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసరికి iOS 26ని ఎలా డౌన్లోడ్ చేయాలో చూశారు కదా ఇంతకుముందు వీడియోలో వచ్చేసరికి. ఇప్పుడు ఏంటంటే iOS 26 నుంచి 18.5కి ఎలా డౌన్గ్రేడ్ చేసుకోవాలంటే ఈ వీడియో మీకు నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చెప్తాను. దీనికి వచ్చేసరికి ఖచ్చితంగా మీకు ఒక ల్యాప్టాప్ అయితే అవసరం ఉంటుంది అనమాట. అది ఐదర్ మ్యాక్ are Windows ఏదైనా ఒక ల్యాప్టాప్ అయితే కావాల్సి ఉంటుంది. కనుక మీరు విండోస్ యూస్ చేస్తున్నట్టయితే దాంట్లో వచ్చేసరికి iTunes app అయితే ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకుని పెట్టుకోండి. అండ్ దాంతో పాటుగా మీకు నేను ఒక వెబ్సైట్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. దాన్ని యూస్ చేసుకొని మీరు ఒక iOS 18.5 software అయితే ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. దాని సైజ్ వచ్చేసరికి అరౌండ్ 9.5 GB వరకు అయితే ఉందన్నమాట. ఆ సాఫ్ట్వేర్ ఫైల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి కూడా మీకు నేను ఈ వీడియో మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీరు కనుక iOS 26 నుంచి iOS 18.5కి డౌన్లోడ్ అవ్వాలనుకుంటే మాత్రం మీకున్న ఒకే ఒక మార్గం ఏంటంటే మీ డేటా మొత్తాన్ని ఎరేజ్ చేసేసి మీ iPhone restore చేయడం. సో ఇక్కడ మీ iPhone restore అవుతుందని అంటే మీ ఫొటోస్ కానివ్వండి, మీ ఫోన్లో ఉన్న యాప్స్ కానివ్వండి, మీ డేటా కానివ్వండి, అన్నీ అయితే పోతాయి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మీ ఫొటోస్ అన్నీ ఉంటాయి కదా, మీ ఫొటోస్ అనేసరికి మీ మ్యాక్ are Windows ఉంటుంది కదా, సో దాంట్లోకి ఏంటంటే మీరు అన్ని కాపీ చేసి పెట్టేసుకోండి. అండ్ దాంతో పాటుగా మీ వాట్సాప్ ఏమన్నా సరే అన్ని బ్యాకప్ అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఒకసారి మళ్ళీ డేటా పోయిందంటే మళ్ళీ రిట్రీవ్ చేయడం చాలా కష్టం. అలా అని చెప్పేసి మొత్తం iTunes మొత్తం బ్యాకప్ అయితే కొట్టకండి, ఎందుకంటే దాన్ని మళ్ళీ మీరు రీస్టోర్ చేయలేరు. ఎందుకంటే ఇది iOS 26 నుంచి ఉంటుంది కాబట్టి మీరు iOS 18.5కి డౌన్లోడ్ అయ్యారనుకోండి, మీరు దాన్ని రీస్టోర్ చేయలేరు. సో దీని ఏ ఫైల్స్ ఆ ఫైల్స్ సపరేట్ సపరేట్ అయితే బ్యాకప్ అయితే తీసి పెట్టుకోండి. మీ ఫైల్స్ ఫోటోస్ ఫైల్స్ ఉన్నా సరే మీరు దాన్ని సపరేట్ అయితే బ్యాకప్ తీసి పెట్టుకోండి. మీ ఫోటో సపరేట్ బ్యాకప్ తీసి పెట్టుకోండి. మీ వాట్సాప్ డేటా ఇంకేమైనా వేరే వేరే డేటా ఏమైనా ఉన్నా సరే మొత్తం సపరేట్ అయితే బ్యాకప్ అయితే తీసి పెట్టుకోండి ఫస్ట్. సో ఇలా బ్యాకప్ తీసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా నేను చెప్పే ప్రాసెస్ వచ్చేసరికి మొత్తం క్లియర్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా సరే మీ ఫోన్ అనేది బ్రిక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, నేను వచ్చేసరికి iOS version 26 మీద రన్ అవుతున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏంటంటే iOS 18.5కి డౌన్గ్రేడ్ అయితే అవ్వాలనుకుంటున్నాను. సో ఫస్ట్ మనం దీంట్లో చేయాల్సింది ఏంటంటే మీ ఫొటోస్ కానివ్వండి, మీ ఇంకైనా బ్యాకప్ డేటా ఉన్నా కానీ సపరేట్గా అయితే బ్యాకప్ అయితే తీసి పెట్టుకోండి. వన్స్ బ్యాకప్ అయిపోయిన తర్వాత సెట్టింగ్స్లోకి వచ్చేసి ఇక మన ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే కిందికి వెళ్ళినట్టయితే మనకి ఫైండ్ my ఉంటుంది కదా, ఈ ఫైండ్ my అయితే ఫస్ట్ మనం ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనం దీన్ని ఆఫ్ చేయాలంటే దానికంటే ముందు ఫేస్ ఐడి అండ్ పాస్వర్డ్కి వెళ్ళండి. తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మనకి కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్టయితే స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ ఇక్కడ మనకి ఆన్లో ఉంది కదా, దీన్ని మనం ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట ఫస్ట్. సో ఇది మనం ఇలా ఆఫ్ చేసిన తర్వాత ఫైండ్ my అయితే ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఫైండ్ my మనం ఎందుకు ఆఫ్ చేస్తున్నాం అంటే మనకి iPhone అనేది లాక్ అవ్వకుండా ఉండడానికి అనమాట. సో ఇక్కడ నేను ఫైండ్ మైకి వెళ్తున్నాను, ఫైండ్ my ఇక్కడ వచ్చి నేను ఆఫ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసరికి మన పాస్వర్డ్ అయితే అడుగుతుంది, నేను వచ్చేసరికి నా పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తున్నా. సో ఇక్కడ నా ఫైండ్ my అయితే ఆఫ్ అయిపోయింది. ఇలా మనం ఫైండ్ my అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే
ల్యాప్టాప్ స్క్రీన్ కనుక చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ మనకి, సో ఇక్కడ మీరు ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మ్యాక్స్ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, జస్ట్ ipsw.me అని ఈ వెబ్సైట్కి వెళ్ళండి. ఈ వెబ్సైట్ లింక్ వచ్చేసరికి మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను అనమాట. ఈ వెబ్సైట్కి వెళ్ళడం ద్వారా ఏంటంటే ఇక్కడ మీరు iPhone కానీ ఐప్యాడ్ కానీ మ్యాక్ కానీ దేనికైనా సరే మీరు ఇక్కడ అయితే OS అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది డైరెక్ట్ అఫీషియల్ యాపిల్ వెబ్సైట్ నుంచి, యాపిల్ వాళ్ళది అనమాట, అఫీషియల్ యాపిల్ వాళ్ళది. సో ఇక్కడ చూసుకుంటే మనకి
iPhone సెలెక్ట్ చేసుకుని iPhone సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క మోడల్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏ మోడల్ అయితే అది. సో ఇక్కడ నేను iPhone 13 యూజ్ చేస్తున్నట్టు ఇక్కడ నేను 13 మీద అయితే క్లిక్ చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి ఓన్లీ iOS 18.5 ఒకటి మాత్రమే ఉంది. జస్ట్ మీరు క్లిక్ చేసుకున్నారంటే ఇక్కడ మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఇది డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు విండోస్లో కానీ మ్యాక్లో కానీ సేమ్ ప్రాసెస్ అనమాట. విండోస్లో వచ్చేసరికి ఏంటంటే మీరు iTunes అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్లో వచ్చేసరికి అలా ఏముండదు. డైరెక్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఫైండర్లోనే మనకి మన యొక్క ఫోన్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి check for update and restore అని కనిపిస్తుంది కదా. జస్ట్ మీరు ఒకవేళ కనుక మ్యాక్ యూజ్ చేస్తే మాత్రం ఆప్షన్ కీ ప్లస్ రీస్టోర్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ కనుక మీరు విండోస్ యూజ్ చేస్తుంటే మాత్రం షిఫ్ట్ are control key ఏదైనా ఒకటి ప్రెస్ చేసి పట్టుకొని రీస్టోర్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా ఒక ఆప్షన్ అనేది రావాలన్నమాట. ఇది షిఫ్ట్ ప్రెస్ చేసి వస్తుందా లేదంటే కంట్రోల్ ప్రెస్ చేసి వస్తుందా అనేది ఒకసారి మీరు చెక్ చేసి కింద కామెంట్స్లో ఒకసారి నాకు కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నాకు ఇట్లా ఒక విండో అయితే ఓపెన్ అయింది, పాపప్ విండో. దీంట్లో ఏంటంటే నేను ఇలాగ డౌన్లోడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ అయితే ఇక్కడ నేను చూస్తాను. సో ఇది IPSW file ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ ఫైల్ దాకా మనం డౌన్లోడ్ చేసిన ఫైల్ సార్ 9.09 GB అయితే ఉంది. సో ఇక్కడ నేను జస్ట్ డైరెక్ట్ సింపుల్గా ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూసుకోవచ్చు మనకి రీస్టోర్ అని అడుగుతుంది. ఒకవేళ మీరు రీస్టోర్ కాదు మేము అప్డేట్ చేసుకుందాం అని కూడా మాత్రం అప్డేట్ అయితే అస్సలకి చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్స్ అనేది డెవలపర్ బీటాలో బ్రిక్ అయిపోతాయి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎక్స్ట్రాక్టింగ్ సాఫ్ట్వేర్ అని పడింది. సాఫ్ట్వేర్ అనేది వచ్చేసరికి మనకి ఎక్స్ట్రాక్ట్ అయితే అవుతుంది. అండ్ దాంతోపాటు మన ఫోన్ వచ్చేసరికి రికవర్ మోడ్కి ఆటోమేటిక్ అయితే వెళ్తుంది అనమాట. మీరు డెవలపర్ బీటా ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి 18.5కి వెళ్దామని అయితే ట్రై చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కింద ప్రిపేరింగ్ iPhone ఫర్ రీస్టోర్ అనేది కనిపిస్తుంది కదా. సో అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన iPhone కూడా ఇప్పుడు ఆఫ్ అయిపోయి రికవర్ మోడ్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఒకవేళ అంటే మేము ఎటువంటి డేటా లాస్ లేకుండా నేను 18.5కి డౌన్గ్రేడ్ అయిపోవాలి అని అనుకుంటే అది అవ్వదన్నమాట. ఎందుకంటే మీకు ఖచ్చితంగా 18.5కి అయితే డౌన్గ్రేడ్ అవ్వలేదు రీస్టోర్ చేయకుండా అయితే. ఎటువంటి ప్రాసెస్ అయితే లేదు, చెప్తారు చాలా వీడియోస్లలో, కానీ ఎట్లాంటి ప్రాసెస్ అయితే లేదు ఫ్రెండ్స్. మీరు సింపుల్గా iOS 26 developer beta నుంచి వెళ్ళి పబ్లిక్ బీటాకి అయితే అప్గ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. పబ్లిక్ బీటా నుంచి వెళ్ళి మీకు జనరల్ స్టేబుల్ అప్డేట్ వస్తుంది కదా, RC version, అప్పుడు అప్డేట్ అయితే మాత్రమే మీరు డెవలపర్ బీటా నుంచి రెగ్యులర్ వర్షన్స్కి అయితే వచ్చేస్తారు, ఎటువంటి డేటా లాస్ లేకుండా. ఇన్ బిట్వీన్ అయితే మీరు ఎట్లా ట్రై చేసినా సరే అవ్వలేరు. సో ఇక్కడ మళ్ళీ మనం అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి మన ఫోన్ వచ్చేసరికి రికవర్ మోడ్కి వెళ్ళిపోయింది. రికవర్ మోడ్ నుంచి మనకి ఇన్స్టలేషన్ స్క్రీన్, రిజిస్టర్ స్క్రీన్కి అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ మనం ల్యాప్టాప్లో కనుక చూసుకున్నట్టయితే మనకి ప్రిపేరింగ్ iPhone ఫర్ రీస్టోర్ అని కనిపిస్తుంది. అండ్ మనకి ఫోన్లో వచ్చేసరికి మనకి ఇన్స్టలేషన్ అప్పుడు ఎలా అయితే వస్తుందో ఒక బార్ అనేది ఫిల్ అవుతూ సేమ్ అలాగే ఇక్కడ కూడా ఫోన్ అయితే లైక్ ఒక లైన్ అయితే ఫిల్ అవుతూ వస్తుంది అనమాట. ఇది మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఫోన్ అనేది రీస్టోర్ అయిపోతుంది అనమాట. లైక్ మన డేటా మొత్తం వైప్ అయిపోయి మనకి 18.5 అనేది ఒకసారి ఇన్స్టాల్ అయి ఉంటుంది.
మనకి ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, రీస్టోరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన ఫోన్లో చూసుకున్నా అండ్ ల్యాప్టాప్ స్క్రీన్లో చూసుకున్నా కానీ రీస్టోరింగ్ అయితే కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట. బెటర్ మీకైతే మీ ల్యాప్టాప్లో చాలా పవర్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఎటువంటి పీసీకి అయితే కనెక్ట్ చేసి అయితే రీస్టోర్ అయితే చేయకండి. ఎందుకంటే పీసీ కనెక్ట్ చేసి చేస్తున్నారు అనుకోండి, ఇన్ బిట్వీన్ ప్రాసెస్లో కరెంట్ పోయిందంటే మీకు iPhone అనేది బ్రిక్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మీరైతే ఒక ల్యాప్టాప్ అయితే చూస్ చేసుకోండి. అది విండోస్ అయినా పర్లేదు, మ్యాక్ అయినా పర్లేదు, ఖచ్చితంగా అయితే ఒక ల్యాప్టాప్ ప్రాపర్గా సెటప్ ఉన్న దాని నుంచి అయితే ట్రై చేయండి. రీస్టోరేషన్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి వెరిఫైయింగ్ iPhone సాఫ్ట్వేర్ అయితే వచ్చింది. అది కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఇది అరౌండ్ మీకు మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి 10 to 15 minutes time తీసుకుంటుంది ఫ్రెండ్స్. మీరైతే మీరు ఇక్కడ అయిపోయినా సరే ఏం టెన్షన్ పడకండి, మీకు ఖచ్చితంగా అంతా ప్రాసెస్ అనేది ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది. ఎటువంటి గ్లిచెస్ అనేది కూడా మనకి ఏ ప్రాబ్లమ్స్ అనేది లేకుండా ఈజీగా అయితే రీస్టోర్ అయితే అయిపోతుంది అనమాట మన ఫోన్ వచ్చేసరికి. ఇప్పుడు మనకి వెరిఫైయింగ్ iPhone రీస్టోరేషన్ వచ్చింది. సో మనకి ఫోన్లో చూసుకున్నట్టయితే మనకి ఒకటి సింగిల్ బార్ అయితే ఫిల్ అవుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి రీస్టోరింగ్ iPhone సాఫ్ట్వేర్ అయితే కనిపిస్తుంది. సో మనకి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఫోన్ ఏంటంటే ఆటోమేటిక్గా రీస్టార్ట్ అయితే అవుతుంది అనమాట. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మన ఫోన్ ఆటోమేటిక్గా రీస్టార్ట్ అయితే అవుతుంది. రీస్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా మీరు మీ మ్యాక్ నుంచి అయితే ఫోన్ డిస్కనెక్ట్ చేయకండి. సో ఇక్కడ మన ల్యాప్టాప్ స్క్రీన్లో చూసుకున్నట్టయితే రీస్టోరింగ్ కంప్లీటెడ్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఓకే మీద క్లిక్ చేస్తున్నాం. సో ఇక్కడ మన ల్యాప్టాప్ స్క్రీన్ నుంచి అయితే అది వెళ్ళిపోయింది, లైక్ ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి iPhone అయితే రీస్టార్ట్ అయితే అవుతుంది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇంటర్నల్గా అయితే సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ల్యాప్టాప్ స్క్రీన్లో చూసుకుంటే మనకి యాక్టివేటింగ్ అని పడింది. సో ఇది ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఫోన్ అయితే డిస్కనెక్ట్ చేయకూడదు.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని వచ్చింది. గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేస్తున్నా. అండ్ మన యొక్క ఫోన్లో చూసుకున్నట్టయితే మనకి హలో స్క్రీన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీ యొక్క లాంగ్వేజ్ సెలెక్ట్ చేసేసుకోండి అండ్ కంట్రీ కంటిన్యూ. సేమ్ మనకి నార్మల్ ఫోన్ ఎలా సెటప్ చేస్తాం అలా సెటప్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీ యొక్క వైఫై సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వైఫై పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తున్నా. సో ఈ విధంగా అయితే మీరు మీ ఫోన్ సెటప్ చేసేసుకోవచ్చు అనమాట. Don't transfer anything. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసరికి మన iPhone సెట్టింగ్ అయితే అయిపోతుంది అనమాట. సెటప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ అగ్రి.
సో ఇక్కడ చూసుకోవచ్చు మన ఫోన్ 18.5కి అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ నేను ఒకసారి నేను దీన్ని అన్ప్లగ్ అయితే చేసేస్తున్నా కంప్యూటర్ నుంచి. ఇక్కడ మన సెట్టింగ్స్లోకి వెళ్ళినట్టయితే సెట్టింగ్స్లో అండ్ జనరల్ అబౌట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనం 18.5కి అయితే డౌన్గ్రేడ్ అయితే అయిపోయామన్నమాట. ఈ విధంగా మీరు iOS 26 నుంచి iOS 18.5కి అయితే డౌన్గ్రేడ్ అయితే అయిపోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు డేటా అయితే ఏమి ఉండదు, మళ్ళీ మీరు కొత్త iPhone కొంటే ఎలా వస్తుందో అలా అయితే రిజిస్టర్ అయిపోయి వస్తుంది అనమాట. సో ఇది ఒక్క డేటా లాస్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ మిగతా అయితే యాజ్ is simple steps అనమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి iOS downgrade అనమాట 26 నుంచి iOS 18.5కి. అండ్ ఇది మీకు ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. అండ్ మీకు ఇంకా డౌన్ గ్రేడ్స్లో కానీ ఏదైనా అప్గ్రేడ్లో కానీ డౌట్స్ ఉన్నా సరే, మీకు ఇంకా వేరే ఏదైనా వీడియోస్ కావాలన్నా సరే మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే అందరికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అండ్ దాంతోపాటుగా కొత్త వీడియో కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి వీడియో మొత్తం చూసినట్టయితే. And thanks for watching friends.